ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా గవర్నర్ గారి ప్రసంగానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తామని అధ్యక్ష. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం రావాలి, ప్రజల మనోగతాన్ని ఆదరించే విధంగా, అభిమానించే విధంగా రాష్ట్రంలో పరిపాలన సాగించాలని చెప్పేసి మరి 2023 డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఒక అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చింది అధ్యక్ష. ఇచ్చిన అనతి కాలంలోనే రాష్ట్ర అభివృద్ధి చాలా వడివడిగా ముందు సాగుతూ ఉంది అధ్యక్ష. అందులో భాగంగా ముఖ్యంగా విద్యార్థులు గత 15 సంవత్సరాలుగా, 10 సంవత్సరాలు వారి పాలనలో, అంతకుముందు ఉద్యమ సమయంలో విద్యార్థులు కేవలం తెలంగాణ ఉద్యమం కోసమే వారి చదువులన్నీ పక్కబెట్టి యూనివర్సిటీలలో పాలమూరు, గాంధీ, కేఎం, మన కాకతీయ, ఉస్మానియా అన్ని యూనివర్సిటీలలో విద్యార్థులు, ముఖ్యంగా గిరిజన విద్యార్థులు అధ్యక్ష, వారి ఆర్థిక స్థితిగతులు అంతంత మాత్రమే ఉన్నా కానీ వారు యూనివర్సిటీలలో తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, మా జీవితాలు మారుతాయి అనే ఒక ఉద్దేశంతో ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి చూసినాం అధ్యక్ష. మరి అలాంటి ప్రాణత్యాగాల మీద చలించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఆ తెలంగాణలో 10 సంవత్సరాల్లో అధ్యక్ష మరి ప్రజల గుండెల్లో గాయాల్ని మిగిలించిన అధ్యక్ష. అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసే విధంగా, ప్రజల మనోగతాన్ని విస్మరించే విధంగా 10 సంవత్సరాల్లో ప్రజా గొంతుకల్ని నొక్కేసి, అదేవిధంగా ప్రశ్నించే వారిని తొక్కిపెట్టే ఒక పరిపాలన మన రాష్ట్రంలో చూసిన అధ్యక్ష. ఒక నమ్మక ద్రోహానికి చిరునామా గత 10 సంవత్సరాల పాలన అధ్యక్ష. విద్యార్థులు ఏకోపాధ్యాయ స్కూళ్ళు, ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాల్సిన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి పాఠశాలల్ని విస్మరించి, విద్యార్థుల్ని విస్మరించి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా మరి పక్కన పెట్టి పరీక్షల పేరు మీద అన్ని లీకేజీలు, అదేవిధంగా మరి నోటిఫికేషన్లు వేసినట్టు వేసి కోర్టులలో వివాదాలు, ఆ విధంగా 10-15 సంవత్సరాల యువత నిర్వీర్యమైంది అధ్యక్ష ఈ రాష్ట్రంలో.
సంజయ్ గారు,
ఈరోజు తెలంగాణ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి మరి సారథ్యంలో విద్యార్థులు మళ్ళీ ఉద్యోగాల వైపు, మళ్ళీ పరీక్షల వైపు మరి దారి చూపించే విధంగా మరి అనతి కాలంలోనే 56,000 ఉద్యోగాలు మరి ఈ రాష్ట్ర తెలంగాణ యువతకు కల్పించిన అధ్యక్ష. అదేవిధంగా 56,000. అదేవిధంగా అధ్యక్ష యువతకు మెరుగైన విద్య అవకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటగ్రేటెడ్ పల పాఠశాలలు, అన్ని కులాల అన్ని మతాల విద్యార్థులు మరి 3,000కు దగ్గరగా విద్యార్థులందరినీ ఒకే ఐడియాలజీతోని, ఒక కాంపిటేటివ్ స్పిరిట్తోని, తెలంగాణ పోరాట స్ఫూర్తితోని వారికి విద్యను అందించే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారు చేపట్టారు అధ్యక్ష. అదేవిధంగా గతంలో ఐటీఐలు అనేది మూతపడ్డాయి అధ్యక్ష. టెక్నికల్ ఎడ్యుకేషన్ అనేది ఒక నైపుణ్యత కేంద్రాలు మొత్తం మూతపడ్డాయి అధ్యక్ష. వాటిని ఆధునీకరించి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా తెలంగాణలో ప్రతి నియోజకవర్గంలో ప్రారంభించాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ముందుకు సాగుతూ ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా రైతాంగాన్ని తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్ష గతంలో కేవలం రైతు బంధు అని చెప్పేసి మిగతా మరి పనిముట్ల సబ్సిడీలు కావచ్చు, మిగతా డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీలు కావచ్చు, వివిధ రకాల సబ్సిడీలన్నీ తొలగించి కేవలం ప్రచార ఆర్భాటం కోసం వారు రైతు బంధు అనే ఒకటి ప్రవేశపెట్టారు అధ్యక్ష. రైతు రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తామని చెప్పేసి మరి గత 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఇచ్చింది కేవలం 17,000 కోట్లు అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే సుమారు 22,000 కోట్లు 25 లక్షల మందికి రైతులకు రైతు రుణమాఫీ విముక్తి చేసింది అధ్యక్ష. అయినా కానీ ఆ ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయట్లేదు, హామీలను విస్మరిస్తుందని చెప్పి మాట్లాడుతుంది అధ్యక్ష. రైతాంగానికి వారు ఇచ్చిన 10 సంవత్సరాల్లో 17,000 కోట్లు, మేమిచ్చిన సంవత్సరంలో 22,000 కోట్లు, మరి ఆ వ్యత్యాసం వారికి కనబడట్లేదా అని చెప్పి అడుగుతున్నా అధ్యక్ష. అదేవిధంగా కాళేశ్వరం నీళ్లు మరి కేవలం 10 సంవత్సరాలు, గత 70 సంవత్సరాల క్రితం కట్టిన ప్రాజెక్టులు ఏది చెక్కు చెదరలేదు అధ్యక్ష. కేవలం మరి 10 సంవత్సరాల్లోనే మరి కాలంలో గర్భంలో కలిసిపోయే విధంగా కాళేశ్వరం ఈరోజు రైతాంగం ఇబ్బంది పడుతుందంటే అధ్యక్ష, నీళ్లు వ్యవసాయానికి ఇబ్బందికరంగా మారిందంటే అధ్యక్ష, ఆ పాపం గత ప్రభుత్వానికి కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నా అధ్యక్ష. ఆ రోజు కాళేశ్వరం మరి నాణ్యత మరి దాన్ని లోపం లేకుండా ఉండుంటే ఈరోజు తెలంగాణ, దక్షిణ తెలంగాణ మొత్తం సస్యశ్యామలం అయ్యేది అధ్యక్ష. గతంలో కూడా వారు ఇచ్చింది.